సో ఇప్పటివరకు మీకు పొట్ట నింపుకోవడానికి మాత్రం క్యారెక్టర్స్ వస్తున్నాయి.
పొట్ట అంటే ఏ పొట్ట? నా నటనా పొట్ట. నేను నటుడిని అవ్వాలనేటువంటి ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరికను నేను నా తృప్తి మేరకు నడిపించుకుంటూ వెళ్తున్నాను.
అంతే తప్ప.
నేను ఒక బిర్యానీ తినే తహతు ఉన్నటువంటి నన్ను మా ఆఫీస్లో ఒకతను ఒక అద్భుతమైన కామెంట్ చేశాడు నాకు. నేను ఒక ఆఫీసులో ఒక చాలా పెద్ద సీటు చేశాను. నా స్థాయి ఎల్డీసీ, అది ఒక యూడిసి చేయాలి. అది ఒక యూడిసి చేయాల్సిన పనిని నేను ఎల్డీసీని అయ్యుండి ఆ సీటు నాకు ఆఫీసర్ ఇస్తే దాన్ని నేను వేళ్ళ మీద నడిపించిన. అసలు మా డిపార్ట్మెంట్ మొత్తము దానికి సంబంధించిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయే విధంగా, ఏమండి ఏం మనిషి అంటే, ఏం స్టాఫ్ ఏం స్టాఫ్ ఏం వర్కర్ అండి అని చెప్పేసి అనిపించుకున్నాను సార్. డెఫినెట్గా నేను I'm good worker, డిపార్ట్మెంట్లో నాకు మంచి పేరు ఉంది, Good worker.
ఓకే.
అటువంటి నేను ఒక వేరే ఒక చిన్న ఆఫీస్కు ట్రాన్స్ఫర్ అయ్యాను. ఇది పెద్ద ఆఫీస్ అంటే మామూలు ఆఫీసు, దీన్ని సబ్ ఆఫీసులో నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతే అక్కడ ఒక ఉన్నతను ఒక నుండి ఏ సీట్ ఇచ్చారు నీకు అని అడిగారు. అంటే ఫలానా సీట్ ఇచ్చారన్న. అనగానే పక్కకున్న ఒక పెద్ద ఆయన ఏమనంటే, నరమాంస భక్షకునికి కోడిగుడ్డు ఒక లెక్కనా అన్నాడు.
ఓకే.
అంటే నిలువెత్తు మనిషిని తినగలిగినటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తికి ఆఫ్టర్ ఒక కోడిగుడ్డు ఏం లెక్క అన్నట్టుగా నాకు అంత చేయగలిగిన సామర్థ్యం ఉన్న నాకు చిన్న చిన్న వేషాలు వస్తున్నాయి.
అర్థమైంది. చిన్న చిన్న వేషాలు వస్తున్నాయి, వెళ్తుంది తప్ప మీరు అనుకున్న
మహద్భాగ్యం మహద్భాగ్యం అనుకుని నేను
పూర్తి స్థాయిలో మీరు సంతృప్తి పడగలిగే క్యారెక్టర్స్ ఇంకా రాలేదు అని అనుకుంటున్నాను.
అంతే రాలేదని నేను అనుకుంటున్నాను. వస్తాయో రావో తెలియదు.
డెఫినెట్గా వస్తాయి సార్, ఎందుకంటే మీరు చేసే పర్ఫార్మెన్స్కి
ఇప్పుడు పాత్ర ఏ పాత్ర మీద ఎవరి పేరు రాసి పెట్టి ఉంటే ఆ పాత్ర వాళ్ళకు వస్తుంది.
సో తినే ప్రతి గింజ మీద అది పేరు ఉన్నట్టు, ఒక కనిపించే పాత్ర మీద డెఫినెట్గా ఆయన పేరు ఉంటుంది.
మెతుకు ప్రతి మెతుకు మీద డెఫినెట్గా ఆయన పేరు ఉంటుంది. ఈ పేరు ఇది గోవిందు వేయాలి అని అంటే గోవిందు పాతాళంలో ఉన్నా కూడా గోవిందుకే వెళ్తుంది, గోవిందు ఆకాశంలో ఉన్నా గోవిందుకే వెళ్తుంది. ఈ పాత్రకు మురళీధరు కావాలి అని అనుకుంటే గోవింద్ స్నేహితుడే ఆ సినిమా తీసినా కూడా అది మురళీధర్కే వస్తుంది తప్ప గోవిందుకు రాదు. పాత్ర అట్లా రాసి పెట్టి ఉంటుంది సార్. లేకపోతే ఇక్కడ చాలా అదృష్టం సార్ ఇది. సినిమా రంగంలో వేషం రావడము నా దృష్టిలో అదృష్టం.
ఓకే, డెఫినెట్గా లక్ అంటారు అంతే.
ఏ క్యారెక్టర్ అయినా కానీ మన ఇద్దరం మాట్లాడుకుంటే పక్కన ఒక ఆయన నిలబడాలి, ఆ పాత్ర అయినా సరే అది నీ అదృష్టమే. నీ అంటే that person.
వందలాది మంది ఉన్న పరిస్థితుల్లో నీవు వచ్చి ఇక్కడ నిలబడటం నీ అదృష్టం కాకుంటే మరి 99కి 99 మంది లేరా?
హ్మ్.
అదృష్టం లేదు వాళ్ళకి, ఈయనకున్నది కాబట్టి ఇక్కడ దాకా వచ్చాడు.
హ్మ్.
కెమెరా ముందుకు రావటం అనేది మామూలు విషయం కాదు సార్.
హ్మ్.
ఎవరంత ఈజీగా తీసుకోవద్దండి. చాలామంది ఆఫ్టర్ ఆల్ ఈఫ్టర్ ఆల్ అవన్నీ కాదు, నువ్వు ఆఫ్టర్ ఆల్.
హ్మ్.
కెమెరా ముందుకు రావడం అనేది మామూలు అనుగ్రహం కాదు, అది అనుభవిస్తే కానీ తెలుస్తుంది.
హ్మ్.
అందుకే విలువ తెలుసుకోవాలి సార్.
హ్మ్.
ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది, ఆ విలువ తెలుసుకోవాలి.
సో ఇప్పుడు ఈ పాయింట్ మీద మనం డిస్కస్ చేస్తే, సినిమా మీద, సినిమాలో క్యారెక్టర్స్ మీద, అది ఎవరైనా కావచ్చు, మురళి గారు కావచ్చు, లేకపోతే విజయ్ దేవరకొండ గారు కావచ్చు, సిద్ధు గారు కావచ్చు.
విజయ్ దేవరకొండ సినిమా ఒకటి చేస్తున్నాను
చేస్తున్నారా? ఫెంటాస్టిక్. లీక్ చేశారు మీరే.
గౌతమ్ తిన్ననూరు గారి దర్శకత్వంలో, సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళది.
ఎక్సలెంట్. సో సోషల్ మీడియాలో ఇప్పుడు మీరన్న పాయింట్ మీదే నేను డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడు చాలా అదృష్టం ఉండాలి, సో వాడెవడో మాట్లాడుతున్నాడు అని అంటున్నారు.
చేయండి. ఎస్,
ఫ్యామిలీ స్టార్ సినిమా మీద ఈ మధ్య చాలా నెగిటివిటీ, అండ్ విజయ్ దేవరకొండ గారి మీద చాలా నెగిటివిటీ, డ్యాన్స్ విషయంలో, పర్ఫార్మెన్స్ విషయంలో, సో what ever. So ఎందుకంత నెగిటివిటీ ఒక సినిమా మీద, ఒక ఆర్టిస్ట్గా మీరు చెప్పండి.
ఇక అవి నాకు తెలియదు సార్
ఉమ్,
ఆ విషయాలు. నేను ఇంకో విషయం చెప్పినా నీకు, లొకేషన్లోకి నేను వెళ్తే నేనేమిటో నా పనేమిటో తప్ప నేను ఇంకో మూడో మనిషితో మాట్లాడను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక వాడు గెలుపుతాడు, విజయ్ దేవరకొండ అట్లా అయిపోయినట, ఈయన ఇట్లా అయిపోయినట, అవు భయ్ నేను ఇవన్నీ ఎందుకు పంచాయతీలు, మనం ఏందో మన పని ఏందో మనం చేసుకుని రావాలి.
ఉమ్, ఉమ్.
నేను ఎవరితో టచ్లో ఉన్నాను.
అంటే జనరల్గా ఇప్పుడు ఒక క్యారెక్టర్
ఏదైనా వింటే విని మర్చిపోతుంది తప్ప దాని గురించి ఇప్పుడు అదృష్టం బాగుంటే ఆయన చేసినవన్నీ,
సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ కానీ ట్రోల్స్ కానీ పట్టించుకోరు మీరు.
ఆయన అదృష్టం బాగుండి ఉంటే వీళ్ళే ఇవే నోర్లు ఆయన పొగిడేవి సార్, ఆయనకు హారతులు పట్టేవి.
ఉమ్, ఉమ్,
ఆయన అదృష్టం కొంచెం కింద మీద ఉన్నదేమో ఇట్లా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు కావచ్చు.
ఉమ్, ఉమ్.
ఏమో నేను ఫ్యామిలీ స్టార్ ఏమి చూడలేదు, నేను దాంట్లో చేసేది ఉంది కానీ పోయిందిలే అవకాశం.
ఓకే. సిద్ధు గారితో 2 సినిమాలు, డీజే చూపిస్తారు, రెండే సినిమాలు.
రెండే సినిమాలు,
ఓకే, 2 సినిమాలు, రెండే సినిమాలు, ఫైన్. సో ఏంటి ఆయనలో మీరు గమనించిన ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి?
ప్లస్ తెలియదు నాకు, మైనస్ తెలియదు.
ఉమ్,
మేము వచ్చి నిలబడతాము, షార్ట్ రెడీ అంటే మేము వచ్చి నిలబడతాము.
ఉమ్,
మేము వచ్చిన 2 నిమిషాలకు 3 నిమిషాలకు ఆయన వీలుని బట్టి ఆయన వస్తాడు.
ఉమ్,
ఆ డైలాగ్ ఆయనదేందో నాదేందో ఈమెదేందో ఆమెదేందో అతనిదేందో ఇతనిదేందో అనుకుంటాము, చెప్పుకుంటాము.
ఉమ్.
కట్ ఓకే అంటే ఆయన అటు మేము ఇటు, మేమంటే నేను ఇటు.
అంతే. Lucky
Siddhu గారితో నేను ఒక్కనాడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
off the screen, only camera ముందు సీన్స్ చేయడం మాత్రమే,
నమస్కారం సార్, అంతే.
అంతే. ఉమ్,
ఫస్ట్ అది ఫస్ట్ ఆ రోజు ఫస్ట్ డే, ఆ రోజు అంటే ఈరోజు రేపు షూటింగ్కి వెళ్ళినాం బాస్, ఈరోజు అయిపోయింది, నిన్న అయిపోయింది, రేపు షూటింగ్ ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు పొద్దున పోయినప్పుడు మమ్మల్ని పిలుస్తారు, షార్ట్ రెడీ అని చెప్పేసి పోతాం, అక్కడ ఉంటాము. మేము పోయినా కొద్దిసేపటికి ఇటు వస్తాడు, నమస్కారం సార్, అంతే అంతే.
ఉమ్, ఉమ్.
నేను అబద్ధం చెప్పను, అతిశయోక్తి చెప్పను, ఎవరిని విమర్శించను, ఎవరిని పొగడను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను.
స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నది జరిగింది అంతే.
అందుకే నేను సినిమాకు పనికిరాను.
<laughs>
నాకు నేనే చెప్తున్నా, సినిమాకు నేను పనికిరాను, నా దగ్గర లౌక్యం లేదు, యథార్థంగా మాట్లాడతాను, ఇవి మాట్లాడకూడదు అన్న సంగతి నాకు తెలుసు, కానీ నేను చెప్తాను.
అయినా మాట్లాడుతున్నారు.
ఎవరన్నా ఏమన్నా ఇప్పుడు మరి అభిప్రాయం అనేది వ్యక్తపరచాలి కదా
డెఫినెట్గా.
కదండి. మరి నా అభిప్రాయం కూడా నేను చెప్పాలి కదా.
నేను అందుకే 2 సినిమాలు అంటే మీరు రెండే సినిమాలు అన్నారు.
రెండే అంతే, రెండే సినిమా.
అంటే ఇంకో ఆయనతోటి ఇంకో 4-5 సినిమా చేయాలని ఆలోచన అయితే ఉంది కదా వస్తే.
ఏమో ఏమో
అంటే లక్కీ బేకరీ, ఉస్మానియా బిస్కెట్స్, <laughs>
పేర్లా, సినిమా పేర్లా?
సినిమా పేర్లు కాదు, ఆ సీన్లో ఆయన డైలాగులు,
అవును, చకోడీలు పకోడీలు
చెకోడీలు పకోడీలు, పల్లితో వచ్చిన పంచాయతీ ఇదంతా. అంటే అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్.
ఏదేమైనా గోవింద్ గారు, ఏది ఏమైనా గోవింద్ గారు పెద్దవాళ్ళు అందరూ చెప్పిన మాటనే. Kota Srinivasarao గారి సంభాషణ, I mean వారి ఇంటర్వ్యూస్ కానీ వాళ్ళ యొక్క ఆయన యొక్క అభిప్రాయం కానీ నాకు చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఆయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ పర్ఫెక్ట్గా మాట్లాడుతారు సార్. అటువంటి పాఠాలు కొత్త వాళ్ళు, I mean నిలదొక్కుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవాలి.
సో కోటా గారి గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన ఈ ఏజ్లో కూడా ఒక క్యారెక్టర్ ఇస్తే, ఆయనకు తగ్గ క్యారెక్టర్ ఇస్తే చేయగలిగే కెపాసిటీ ఉంది. అయితే మీరు చెప్పినట్టుగా ముక్కుసూటిగా మాట్లాడడం, పరభాష అన్నట్టు తీసుకురావడం కరెక్ట్ కాదని. సో ఈ టాపిక్ రావడం మూలాన, ఇలా మాట్లాడడం మూలానే ఆయనకు అవకాశాలు రాకుండా పోతున్నాయి అనేది జనరల్గా చెప్పుకుంటున్న మాటే. సో వాస్తవమే కదా.
అయితే సార్ ఏమనుకున్నారంటే, నేను అనుకున్నా, నేను మాట్లాడిన దాంట్లో తప్పులేదు, వేషాలు ఇవ్వకపోతే ఇవ్వలేదేమో, ఇవ్వరేమో, ఇవ్వకపోని అని అనుకున్నారేమో ఆయన. ఇప్పుడు పిల్లికి గంట కట్టాలంటే ఎవరో ఒకరు రావాలి కదా సార్, ఎవరో ఒకరు కట్టాలి కదా. మరి ఇది అబద్ధమా సార్?
అంతే. ఓకే.
నేను మాట్లాడచ్చు, మళ్ళీ నేను ఇరుకుతానేమో, నన్ను ఇరికిస్తే కష్టం, వద్దులే ఎందుకు మరి ఆ మాట. ఇప్పుడు టీవీ సీరియల్స్లో అంటుంటారు పరభాష నటుల్ని పిలవద్దు, పరభాష నటుల్ని ప్రోత్సహించవద్దు అని చెప్పేసి అంటారు. కానీ ఇక దాన్ని ఎవరు ఆపలేరు సార్, కంట్రోల్ చేయలేరు.